Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మా ఇంటికైతే ఒక కోతి వచ్చిందండి. అయితే ఒక సంత్రా ఉంది. సరే పోనీ మేము ఎవరం తింటలేమని చెప్పేసి కోతికైతే ఇచ్చామండి. ఆ కోతి ఎంత నీట్గా ఒలుచుకొని తింటుందో చూసారా అండి? చూడండి, ఎంత నీట్గా పళ్ళతోటి తొక్క తీసుకొని చాలా నీట్గా ఒలుచుకొని తింటుంది. నేనైతే ఎప్పుడు ఇంత నీట్గా కోతి ఒలుచుకొని తింటుందని అయితే కనుక నేను చూడలేదండి. మీకు అందరికీ ఈ వీడియోలో చూపిద్దామని ఈ వీడియో తీస్తుంటే ఆ కోతి సడన్గా పోయి దాచిపెట్టుకుందండి. అక్కడి నుంచి చూడండి, దాచిపెట్టుకుంది కదా. మా తులసమ్మ కోట మీదకి అయితే ఎక్కిందండి. ఆ పండు సగం తినేసి కొంచెం తినింది. తిని అక్కడిక్కడ చూస్తూ పండునైతే వదిలేస్తుందండి. చూడండి, దానికి నచ్చలేదేమో అనుకున్నానండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. నిజంగా నేను కోతి మంచిగా తింటుంది అని అనుకున్నాను, కానీ లాస్ట్లో ఈ వీడియో చూడండి ఎంత గలీజ్ గలీజ్ చేసింది అనేది. ఆ పండు అక్కడ వదిలేసి ఇప్పుడు చూడండి ఎక్కడికి వెళ్తుందో. నిజంగా ఇంత నీట్గా తింటుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదండి. చూడండి, తులసి ఆకులు తెంపుదామనుకుంది, అనేసరికి కిందికి దిగింది. అక్కడ గడ్డిని తెంపింది. కొద్దిసేపు కూర్చొని అక్కడిక్కడ చూస్తూ ఉంది. తర్వాత ఏం చేసిందో చూడండి, కనిపిస్తుందా అండి? దానిమ్మ చెట్టు ఎక్కింది. దానిమ్మ చెట్టుకున్న పండ్లన్నీ తెంపి కొరుక్కొని తింటుంది. లాస్ట్లో మీకు ఆ దానిమ్మ చెట్టుకున్న పండు కూడా ఎలా ఉందనేది చూస్తారు చూడండి. నిజంగా కోతులు ఇలా చేస్తాయా అనిపిస్తుంది. చూడండి ఎన్ని దానిమ్మకాయలు తెంపుతుందో. చెట్టుకి ఇప్పుడెప్పుడే పిందెలు కట్టినాయి చూసారా? తులసమ్మ కాడ మొత్తం పండు ఎలా తినేసి మొత్తం ఎలా చేసిందో. మీకు దానిమ్మ పండు కూడా ఎలా కొరికి పారేసింది అనేది చూపిస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, దానిమ్మ పండు కూడా ఎలా కొరికేసిందో. మునగ చెట్టు మండలు కూడా ఇడిచేసిందండి. Thank you friends.